నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలోని మహాత్మా జ్యోతిబాపులే పార్కులో MRPS కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి దండు జయ మరియు దళిత లిబరేషన్ ప్లాంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్వాడి సుదర్శన్ మీడియాతో మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబాపులే పార్కులో ఎగ్జిబిషన్ పెట్టుటకు నిర్మాణాలు జరుగుతున్నాయని, వీటికి ఇప్పటికీ అనుమతులు సైతం లేవని, ఇట్టి గ్రౌండ్లో ఉదయం, సాయంత్రం పిల్లలు, పెద్దలు, వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ అందరూ వాకింగ్ చేయడానికి వస్తుంటారు. ప్రస్తుతానికి ఎగ్జిబిషన్ నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవని, లీజ్ నిబంధనలను పరిశీలించి అనుమతులు ఇవ్వాలా వద్దా అనేది తెలుపుతామని, ప్రస్తుతానికి పనులను నిలిపివేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశామని తెలిపారు.
అంటే ప్రాణ మనుషులతో కూడా చెలగాటం ఆడుతున్నారు ఇక్కడ పబ్లిక్.
ప్రభు పబ్లిక్ పార్క్ ఇది, పబ్లిక్ పబ్లిక్ ఉండే ఇదాన్ని కమర్షియల్ చేయడం అనేది హేయమైన చర్య.
మరి కమర్షియల్
వెంటనే నిలిపివేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా చెట్లన్నీ ధ్వంసమయ్యడం అనేది ఇది హేయమైన చర్య. మరి ఇక్కడ పచ్చని గడ్డి ఉండే ఈ గడ్డిని అన్నది పూర్తిగా తీసి పారేయడం అన్నది చాలా దారుణమైన పరిస్థితి.
ఆక్సిజన్ మొత్తం చెట్లు ఈ ప్లేస్ లో మొత్తం గడ్డి బిడ్డి మొత్తం చెట్లు ఉండే చెట్లను గడ్లను మొత్తం పీకి వేసి ఇది ఏదైతే ఉన్నదో ఇది లీజుకి ఇచ్చి ఇది ప్రజల మీద దెబ్బ తినేసే బిజినెస్ చేస్తున్నారు.
సరే పంపి అన్న పంపి అన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో పంపి.
రైట్,
అక్కడ గ్రూప్ లేదంటుండే కదా, ఆ పాస్పోర్ట్ సైజు కండువా కప్పుకున్నది ఏదైనా ఒకటి నాకు పంపి.
చెట్లు ఎండకపోయినాయి, మొత్తం ఎండకపోయినాయి చెట్లు. ఇవన్నీ వాతావరణం చూడు, మొత్తం చెట్లు కూడా ఎండకపోయినాయి. ఈ గాడుపుకు ఇంకా ఎండకపోయి ఆక్సిజన్ తోని పిల్లలకు వీళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది. డొర్రు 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 సౌండ్ వస్తుంది. మిగతా వాళ్ళకు ఈ సౌండ్ పడుతుందా?
జనరేటర్ జనరేటర్ సౌండ్.
జనరేటర్.
ఉంటారు,
చుట్టుపక్కల హార్ట్ పేషెంట్లు కూడా ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి.
హార్ట్ పేషెంట్స్ ఉంటారు, హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పార్కింగ్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ నెక్స్ట్.
పేరు దండు అంజయ్య, MRPS ఎంఎస్పి కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ఎనభై తొమ్మిది వరకు ఆర్ట్స్ కాలేజీలో నే ఇంటర్మీడియట్ను పూర్తి చేసిన. అప్పుడు ఇంటర్మీడియట్లో విద్యార్థుల సంబంధించిన దాని గురించి నేను పోరాటం చేసి అప్పుడు నేను కా కాలేజీలో సెక్రటరీగా ఉన్నాను. Arts college secretary Ponnam Prabhakar గారేమో డిగ్రీ కాలేజీ ప్రెసిడెంటు. అప్పుడు మేము ఈ కాలేజీ గ్రౌండ్ ఇది సర్కస్ గ్రౌండ్గా ఉండే ఇది కబ్జాకు గురవుతుందని చెప్పేసి విద్యార్థులం అందరం కలిసి ధర్నాలు చేసి ఈ స్థలాన్ని కాపాడుకున్నాము. నేడు స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ కొరకు ఇదే స్థలాన్ని సర్కస్ గ్రౌండ్నే పార్కుగా చేసిర్రు. పార్కుగా అయిన తర్వాత ఏదో దీంట్లో వాకింగ్ చేసుకోనికి అటు ఇటు సేదరించడానికి వస్తున్నామని అనుకుంటే ఈ వాకింగ్ చేయనీయకుండా ఇందులో ఎగ్జిబిషన్ కూడా పర్మిషన్ ఇచ్చిరని ఎగ్జిబిషన్ ఎత్తురు. ఎగ్జిబిషన్ వల్ల సౌండ్ పొల్యూషన్ అవుతుంది. సౌండ్ పొల్యూషనే కాకుండా వేరే ఇతర ఇతర పొల్యూషన్లు అవుతాయి. పార్క్ కూడా దెబ్బతినే ఆస్కారం ఉంది. కాబట్టి ఇందులో ఎగ్జిబిషన్కు పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి నేను అన్ని డిపార్ట్మెంట్లకు ఉత్తరాలు ఇవ్వడము జరిగినది. అయినా పర్మిషన్ రాకుండా కూడా ఇప్పటికీ వీళ్ళు అన్ని ఇవన్నీ సెట్టింగ్స్ అన్నీ ఏర్పాటు చేసుకున్నారు.
నిర్మాణం
ఇప్పటికైనా పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పేరు చెప్పన్నా.
నా పేరు దండు అంజన్న మాదిగ, MRPS ఎంఎస్పి కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి.
త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో అతి దుర్మార్గమైన పాలన కొనసాగుతుంది. ఒకప్పుడు అంజన లాంటి వాళ్ళు ఇక్కడ ఈ కాలేజీలో చదువుకుంటూ ఈ సర్కస్ గ్రౌండ్ అంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్గా ఇదాన్ని ఏర్పాటు చేసినప్పుడు సర్కస్ గ్రౌండ్గా అంటే పిల్లలకు ఆడుకునే గ్రౌండ్ ఇది యాక్చువల్లీ. అప్పుడు ఇదన్నీ హాకీ ఆడుకునే ఇక్కడ టోర్నమెంట్ ఆడుకున్న వాళ్ళు, ఇక్కడ ఈ మట్టిలో ఆడుకున్న వాళ్ళు ఇలా నేషనల్ దాకా పోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ ప్లే గ్రౌండ్ను కాపాడాలని ఆ రోజు అంజన లాంటి వాళ్ళు ఉద్యమిస్తేనే ఈ గ్రౌండ్ మిగిలిపోయింది. అతి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే తెలంగాణలో అతిపెద్ద మైనింగ్ అన్నది కరీంనగర్లో జరుగుతుంది. కరీంనగర్లో మైనింగ్ జరుగుతుంది కనుకనే గుట్టలను ధ్వంసమైనాయి కనుకనే నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది దాకా డిగ్రీలు ఉష్ణోగ్రత కొనసాగుతుంది. ఇలా పర్యావరణాన్ని కాపాడుకునే దానికి ఎక్కడైనా సేద దిద్దామంటే ఇలా పబ్లిక్ పార్క్ ఉన్నది, ఇది పబ్లిక్లది అంటే ప్రజల ద్వారా ప్రజల గురించి ఉన్న పార్కులో ఇలా కమర్షియల్గా ఇవన్నీ ఏర్పాటు చేస్తే ఇలా ఈ చుట్టుపక్కల ఉన్న ఈ వాతావరణాన్ని వాస్తవానికి చల్లగా ఏదో ప్రాంతంలో చల్లగా వాతావరణం ఉన్నదని ఈ ప్రాంతానికి వచ్చి పొద్దున్నో సాయంత్రమో ఈ పర్యావరణాన్ని ఆక్సిజన్ పీల్చుకుందామంటే అది అందని ద్రాక్షంగా మారిపోవడం అన్నది ఏమైనా చర్య. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కలెక్టర్ మరియు వివిధ అధికారులు వెంటనే ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఈ ఎగ్జిబిషన్ అన్నది పొల్యూషన్ను తీసేస్తూ ఇక్కడ చల్లగా పర్యావరణాన్ని కాపాడేటట్టుగా చెట్లతోటి చే నింపేటట్టుగా అలాంటి పార్కును అలాగానే ఉండేటట్టుగా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేనిచో ఇదాన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇప్పటికీ పర్మిషన్ లేకున్నా కానీ పర్మిషన్ లేకున్నా కానీ ఇక్కడ పనులు కొనసాగించడం, మరి ఈడ రుసుము కూడా వసూలు చేస్తున్నారు. మరి ఆ రుసుము వసూలు చేసిన తర్వాత ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీ ఉన్నది? ఇవాళ కమర్షియల్ అన్నీ చేసేస్తే మరి ప్రజలు ఎక్కడికి పోవాలి అని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే దాన్ని రద్దు చేయాలని, ఇక్కడ ముందు ఇక్కడ కూడా ఎలాంటి ఎగ్జిబిషన్లు ఉండకూడదని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
పేరు చెప్పన్నా.
నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.